ఒక కలను కని ఆ కలను నిజం చేసుకోవడానికి అణువణువు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఆ కల నెరవేరి మన ముందుకొచ్చి నిల్చుంటుంది. అలాంటి కలలు మోసుకొచ్చిన చాలామంది కథలు మనం ఎన్నో కళ్ళారా చూశాం, విన్నాం. ముఖ్యంగా సినిమా పరిశ్రమలో అయితే ఇటువంటి కథలు, కలలు కొలలు. ఎంతోమంది కలలు కన్నారు, వాటిని నెరవేర్చుకున్నారు. అయితే అదంతా ఎవరి కల కన్నారో వారి కోసం మాత్రమే. ఈ కల మాత్రం చాలా ప్రత్యేకమైన కల. ఓ స్నేహితుడి టాలెంట్ని గమనించి అతను ఎలాగైనా అందలం ఎక్కాలని 24 గంటలు తన స్నేహితుని గురించే ఆలోచించే స్నేహశీలి కథ, కళ ఇది. చదువు పూర్తి చేసుకుని నటునిగా తన టాలెంట్ను ప్రూవ్ చేసుకోవాలని మద్రాసు వెళ్ళిన స్నేహితునికి అవకాశం రావాలని ఎప్పుడూ ఆలోచించేవాడు. స్నేహితునితో ఉత్తర ప్రత్యుత్తరాలు నడుస్తూనే ఉండేవి. కొంతకాలం తర్వాత స్నేహితుని కోసం హైదరాబాద్ బస్ ఎక్కేశాడు. ఏం చేయాలో తెలీదు, ఎలా చేయాలో అస్సలు తెలీదు. సినిమా ఇండస్ట్రీలో ఎలాగైనా తనకు స్థానం ఉండాలని వెళ్ళిన ఏ మనిషికైనా తాను అందలం ఎక్కాలని, స్వతహాగా తాను ఎదగాలని కోరికుంటుంది. అది మానవ సహజం. కానీ టాలెంట్ ఉన్న తన స్నేహితుణ్ణి గెలిపించి సింహాసనం ఎక్కించి, ఆ సింహాసనం ఎక్కింది, దానిమీద కూర్చుంది నా స్నేహితుడు sv krishna reddy అని గట్టిగా అరిచి చెప్పాలనుకున్నారు. అదే సింహాసనం పక్కన తాను ఒద్దిగగా నవ్వుతూ కూర్చున్నాడు. ఇదంతా కలలో అనుకున్నది. తన స్నేహితుణ్ణి చూస్తూ, నువ్వు కలలు కంటూ ఉండు, ఆ కలల సౌధాన్ని ఎలా నిర్మించాలో నేనాలోచిస్తానంటూ హైదరాబాద్ బస్సెక్కాడు. తనకు సొంత లక్ష్యం అంటూ ఏమీ లేదు. ఏం ఆలోచించినా, ఏ పని చేసినా నా కోసం అని ఎప్పుడూ అనుకోలేదు. ఇది మా కోసం అనుకునేవాడాయన. ఏ స్వార్థం లేని కోరిక కాబట్టే చేసిన ప్రతి పనిలో విజయం నడుచుకుంటూ ఎదురొచ్చేది. ఇదంతా ఎవరి గురించి అనుకుంటున్నారా? మనీషా ఫిల్మ్స్ అధినేతల్లో ఒకరైన ఫేమస్ నిర్మాత కొవ్వూరి అచ్చిరెడ్డి గారి గురించి. sv krishna reddy గారి దర్శకత్వంలో వచ్చిన ఎన్నో సినిమాలకు నాణ్యమైన నిర్మాణ బాధ్యతలు చేపట్టిన k atchi reddy గారి కథండి. సినిమా పరిశ్రమలోని అందరూ వీళ్ళిద్దరిలో ఒకరిని చూడగానే తెలియకుండానే మనందరి కళ్ళు రెండో వ్యక్తి ఎక్కడా అని వెతుకుతూ ఉంటాయి. అదేనండి మన బాపు రమణ గారిలాగా, ఒక నాగిరెడ్డి చక్రపాణి గారిలాగా, ఒక sv krishna reddy గారు, అచ్చిరెడ్డి గారు. అలా మనందరం వెతుకుతున్నామంటేనే వారిద్దరి స్నేహం ఎంత గొప్పదో ఇట్టే తెలిసిపోతుంది. వారి స్నేహాన్ని చెప్పడానికి మాటలు సరిపోవు. అంతటి గొప్ప స్నేహం గురించి ఏమని చెప్పాలి? రాముని వెంట నడిచిన లక్ష్మణుడిలాగానే సోదరభావంతో జీవితకాలం ఉన్నాడని చెప్పాలా? కృష్ణుడి మాటలు వింటూ తనను తాను మరిచిన అర్జునుడని చెప్పాలా? మోడర్న్ ప్రపంచంలో వారికి, వారి స్నేహానికి మనమే పేరు పెడితే ఆ జంట స్నేహితులకి ఏమని పేరు పెడదాం?
మీరే ఆలోచించి చెప్పండి. అచ్చిరెడ్డి గారి నిర్మాణ సారథ్యంలో ఇప్పటి వరకు 16 సినిమాలు విడుదలయ్యాయి. ఆయన సమర్పణలో యాజ్ ఎ ప్రెజెంటర్గా 8 సినిమాలు వచ్చాయి. సినిమా పరిశ్రమకు వచ్చిన తొలి రోజు నుండి ఆయన నిర్మాణంలో వచ్చిన చిత్రాలు బాక్సాఫీస్ వద్ద గట్టి విజయాలు సాధించడంలో ఆయన పేరు అందరికీ సుపరిచితమే. మరి అచ్చిరెడ్డి గారు సినిమాలోకి రాకముందు ఏం చేసేవారు? ఆయన ఎక్కడి నుండి వచ్చారు? సినిమా పరిశ్రమలో ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేని ఆయన సినిమా ఇండస్ట్రీకి వచ్చి ఇంతటి ఘన విజయాలు ఎలా సొంతం చేసుకున్నారో ఓసారి చూసేద్దామా? పశ్చిమ గోదావరి జిల్లాలోని చిన్న ఊరు ఆరవల్లి. ఆ ఊరిలో కొవ్వూరి సత్యనారాయణ రెడ్డి, వెంకటరత్నమ్మ దంపతులకు జన్మించారాయన. అదే ఊరిలో ఉన్నత విద్యాభ్యాసం పూర్తి చేసుకున్న ఆయన తర్వాత అత్తిలి ఎస్వీఎస్ కాలేజీలో ఇంటర్ పూర్తి చేశారు. అక్కడే తన సీనియర్ అయిన sv krishnareddy గారితో స్నేహం కుదిరింది. ఇద్దరూ కలిసి ఆటలాడారు, కలిసి సినిమాలు చూశారు, ఒకరికొకరు తమ అభిప్రాయాలు పంచుకున్నారు. అక్కడ మొదలైన వారి స్నేహంతో కృష్ణారెడ్డి గారిలోని టాలెంట్ని గమనించి ఎలాగైనా సరే తన స్నేహితుడిని చిత్ర పరిశ్రమలో గట్టిగా నిలబడేలా చేయాలని నిర్ణయించుకున్నారు అచ్చిరెడ్డి గారు. అనుకున్న వెంటనే హైదరాబాదు ప్రయాణం. ఏం చేయాలో తెలీదు, ఎలా చేయాలో అస్సలు తెలీదు. చేతిలో సినిమాలు చేసేంత డబ్బులు లేకపోయినా ఇద్దరూ కలిసి అనేక వ్యాపారాలు చేశారు. అప్పట్లో హైదరాబాదు జంట నగరాలలో 70యో 80యో ఇరానీ కేఫ్లుండేవి. ఆ కేఫుల్లో సమోసాలతో పాటు బన్ను వంటి ఆహార పదార్థాలు ఉండేవి, కానీ స్వీట్లుండేవి కావు. అప్పుడు వారికి వచ్చిన ఆలోచనే స్వీట్స్ బిజినెస్. కొద్ది కాలంలోనే వీరి స్వీట్స్ ఆలోచన అందరికీ నచ్చింది. ఇరానీ కేఫ్లో ఆంధ్రా స్వీట్స్ అనే ట్యాగుతో జంట నగరాల్లోని ప్రతి ఇరానీ కేఫ్లో వీళ్ల స్వీట్స్ ఉండేవి. Sweets business super hit. Next ఏంటి అనుకోగానే అప్పుడప్పుడే పాప్ మ్యూజిక్ ఫేమస్ అవుతున్న సమయం అది. అందుకే పాప్ టీ అనే బ్రాండుతో టీ పౌడర్ని అమ్మారు. ఆ బిజినెస్లోనూ లాభాలొచ్చాయి. చిన్నపిల్లలు తినే అనేక తినుబండారాలను హోల్సేల్ వ్యాపారాల్లా చేసేవారు. అక్కడ కూడా వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఆ బిజినెస్ మంచి లాభాలను తెచ్చిపెట్టింది. ఫుడ్ బిజినెస్ వీరికి చక్కగా కలిసొచ్చింది. పగలంతా పనిచేయడం, సాయంత్రం కలిసి సినిమాలు చూడడం, ఆహాహా. పైగా భాషతో సంబంధం లేకుండా ఏ సినిమా అయినా చూసేవాళ్ళు. ఆ చూసిన సినిమాల మీద రివ్యూ చేసుకోవడం. కొంతకాలం అలా జరిగింది. కానీ సినిమా పరిశ్రమకు వెళ్లాలంటే వారు సంపాదించిన ఈ డబ్బు సరిపోదు. అప్పుడప్పుడే మార్కెట్లోకి వీసీఆర్, వీసీపీ అంటూ వీడియో బిజినెస్లు వచ్చాయి. మంచి ఊపు మీదున్నాయి. ఆ వ్యాపారంలో ఎంతోమంది పెద్దవారు అడుగుపెట్టి వీడియో రైట్స్ కొంటున్నారు. మనీషా వీడియో కంపెనీ పెట్టి వీడియో బిజినెస్లో ఉన్న కిషోర్ రాఠీతో ఉన్న పరిచయంతో వీడియో బిజినెస్లోకి దూకేశారు స్నేహితులిద్దరు. అలా దూకేయడంతో మనీషా వీడియో బిజినెస్లో ఇప్పుడు ముగ్గురు పార్ట్నర్స్.
అక్కడ డబ్బుతో పాటు కిషోర్ రాఠీ గారు తోడయ్యారు. ముగ్గురు కలవడంతో సినిమా కాంటాక్ట్స్ కూడా ఈజీగానే దొరికాయి. ఇప్పుడు సినిమా చేయాలంటే ప్రొడక్షన్ ఒకటే కాదు, డిస్ట్రిబ్యూషను, ఎగ్జిబిటర్సు అంటూ చాలా కథలుంటాయి. ఇవన్నీ కూడా తెలియాలి కదా. వాటి మీద కూడా ఎంతో అవగాహన అవసరమనే ఉద్దేశంతో నిర్మాతగా మారి 3 సినిమాలు డబ్బింగ్ చేసి విడుదల చేశారు. డబ్బింగ్ చేసిన 3 సినిమాలు విజయం సాధించి డబ్బును సంపాదించి పెట్టాయి. ఇక స్ట్రెయిట్ సినిమా తీద్దామనే వారి ఆలోచనకు అప్పటి వారికున్న నాలెడ్జ్తో ఒక సినిమా తీద్దామనుకుని ముగ్గురు మనీషా ఫిల్మ్స్ పేరుతో సినిమాని పట్టాలెక్కించారు. ఎస్వీకే గారు కథ, స్క్రీన్ ప్లే రెడీ చేసుకోవడంతో పాటు సంగీతాన్ని కూడా అందించారు. ఇక the great మాటల రచయిత దివాకర్ బాబు గారితో మాటలు రాయించి దర్శకునిగా కాట్రగడ్డ రవితేజ గారిని పెట్టుకున్నారు. ఆ సినిమా పేరేంటో తెలుసా? కొబ్బరి బోండం. రాజేంద్ర ప్రసాద్ గారు, నీరోషా గారు హీరో హీరోయిన్లుగా నటించారు. ఆ సినిమాతో నిర్మాతలుగా ఒక అనుభవం వచ్చింది ఆ ముగ్గురికి. హీరో రాజేంద్ర ప్రసాద్ గారితో ఉన్న పరిచయంతో ఇద్దరు స్నేహితులు వెళ్ళి వెరైటీగా స్కెచ్లు చూపిస్తూ ఓ కథ చెప్పారు. కథ విన్న వెంటనే రాజేంద్ర ప్రసాద్ గారు సూపరు, భలేగుంది అన్నారు. డైరెక్టర్ ఎవరు అనగానే ఫ్రెండ్స్ ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని మీకు కథ నచ్చితే ఎవరో ఒకరిని పెట్టుకుందాం అన్నారు. ఎవరో ఎందుకబ్బాయ్, కథ ఇంత బాగా చెప్పావు కదా, నువ్వే ఈ సినిమాకి దర్శకుడివే అన్నారు. కట్ చేస్తే ఆ సినిమాకి కథ, స్క్రీన్ ప్లే, సంగీతం, దర్శకత్వం sv krishna Reddy గారు. సినిమా పేరు రాజేంద్రుడు గజేంద్రుడు. రాజేంద్ర ప్రసాద్ గారు, సౌందర్య గారు నటించిన ఆ చిత్రం 1993 ఫిబ్రవరి 4న విడుదలై సంచలన విజయం సాధించింది. తన స్నేహితుని కోసం తాను కన్న కల ఆ రోజు నెరవేరింది. అప్పటి వరకు లెక్క, ఆ తర్వాత మరో లెక్కలా వారి ప్రయాణం మారింది. అదే ఏడాది మరో 5 నెలలు తిరగకుండానే జూలై 23న విడుదలైన మాయలోడి చిత్రం అద్భుతమైన విజయాన్ని అందుకుంది. మరుసటి ఏడాది యమలీలతో వారికి హ్యాట్రిక్ వచ్చింది. ఎంతో సహృదయంతో నిండు మనసుతో చేస్తారు కాబట్టే ఊహించని విజయాలు వారి దరిచేరాయి. ఎన్ని సినిమాలు చేసినా, ఎలాంటి సినిమాలు చేసినా వారి ప్రిన్సిపల్స్ను ఎప్పుడూ మరవలేదు. సినిమా అంటే కుటుంబం అంతా వచ్చి చూడాలి అనుకొని వారు నిర్మించే ఏ సినిమాలోనూ చిన్న బూతు లేకుండా చూసుకునేవారు. అందుకే వారి సినిమాలకు ఫ్యామిలీ ఆడియన్స్ అండదండగా నిలిచేవారు. బుకింగ్ కౌంటర్స్లో మూర్తి ఒక 4 టికెట్లు ఇప్పించు, ఏ శివ ఒక 6 టికెట్లు ఇప్పించవయా, ప్రభుగారు ఒక 10 టికెట్లు ఇప్పించండి అంటూ అడిగేవారు. టిక్కెట్లు కూడా ఆ రోజుల్లో అలాగే తెగేవంటే అతిశయోక్తి కాదు. పైగా రెగ్యులర్గా హౌస్ఫుల్ బోర్డులుండేవి. కృష్ణారెడ్డి గారు దర్శకత్వం వహించిన తొలి సినిమాతోనే నిర్మాతగా అచ్చిరెడ్డి గారు నంది అవార్డును అందుకున్నారు. అటు తర్వాత నిర్మాతల మండలిలో సెక్రటరీగా, తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్లో జాయింట్ సెక్రటరీగా పదవిని అలంకరించారాయన.
ఎన్ని విజయాలు వచ్చినా, ఎంతటి అపజయాలు ఎదురైనా ఆ మోములో చిరునవ్వు, వారి మాటల్లోని ఆప్యాయత చెక్కు చెదరకుండా అలానే ఉంటాయి. ప్రస్తుతం sv krishna Reddy గారి దర్శకత్వంలో k atchi reddy గారు ప్రెజెంటర్గా, కొమ్మూరి ప్రతాపరెడ్డి గారి నిర్మాతగా రూపొందుతున్న తాజా చిత్రం వేదవ్యాస్. k atchi reddy గారి జన్మదిన సందర్భంగా వేదవ్యాస్ టీం అందరూ ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఇలాగే నవ్వుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ happy birthday to you K Atchi Reddy గారు అంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తోంది. అచ్చిరెడ్డి గారు, all the best you and a very happy birthday and God bless you.